Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో వట్టిగాని అలా చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక మొత్తం మసాలాలన్నీ యాడ్ చేయండి, గరం మసాలాలన్నీ చూసారు కదా, ఇవన్నీ మసాలాలు వేస్తున్నాను నేను. దాల్చిన చెక్కల అన్నీ, ఇలేచి, యావకులు అన్నీ వేసేస్తున్నాను. అన్నీ వేసాక కొన్ని ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాయి, అవి యాడ్ చేసి ఒక కొద్దిసేపు ఫ్రై చేస్తానండి. చూసారు కదా, ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి ఉల్లిపాయల్ని. నేను కొన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను నూనెలో. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. పచ్చిమిరపకాయలు ఇట్లా మన ఉల్లిగడ్డలు ఇలా ఫ్రై చేస్తే చూసారు కదా. ఆ తర్వాత నేను దీంట్లో ఉల్లిపాయలు తక్కువ ఎందుకు తీసుకున్నానంటే, ఇలా నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను, అది మనం కర్రీలో యాడ్ చేస్తానని. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోండి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను చూడండి ఈ ఉల్లిపాయల్లో. ఈ కర్రీలో ముందు ఇలా నేను కొద్దిగానే తీసుకున్నాను, తర్వాత చికెన్ వేసాక అది యాడ్ చేస్తాను. చూసారు కదా, అది చేస్తుండగా నేను చికెన్ అనేది ఉప్పు పసుపు వేసి కడుక్కుంటున్నాను, నీచు వాసన రాకుండా. ముందుగా ఇలా పసుపు ఉప్పు వేసి ఒకసారి కడుక్కోండి. చాలామంది కడిగిన నీచు వాసన వస్తుంది అంటారు కదా, అందుకే నేను వాళ్ళకి చూయి చూపించడానికి చెప్తున్నాను. కడుక్కున్నాక సరిపడేంత ఉప్పు వేసుకున్నారు కదా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పసుపు, కారం, తగినంత కారం వేసుకోండి. మనకు నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకే నేను కారం ఎక్కువ వేసాను. చూసారు కదా. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పుదీనా, కొత్తిమీర ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి. కొద్దిగా పెరుగు వేసాను నేను, లైట్గానే వేసాను టేస్ట్ కోసం అంతే. ఆ తర్వాత నేను ఉల్లిగడ్డ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయ్యేలా చూసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలు. చికెన్ అనేది ఫుల్ ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఫ్రై అయిందనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా తక్కువ ఫ్లేమ్లో చేస్తే ఏం బాగుండదు. స్టార్టింగ్ స్టార్టింగ్ చికెన్ వేసాక ఉల్లిగడ్డల్లో కానీ ఆయిల్లో వేసినాక కొద్దిగా ఎక్కువ ఫ్లేమ్లోనే చేయాలి.
ఆ తర్వాత చూసారు కదా, చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుంది. కొద్దిగా చికెన్ ఉడికినాక నేను కొద్దిగా నువ్వుల పౌడర్ యాడ్ చేశాను, కొబ్బరి పౌడర్ యాడ్ చేశాను. అన్నీ ఒక్కొక్క స్పూనే తీసుకున్నాను. తర్వాత కొద్దిగా పల్లీల పౌడర్ కూడా యాడ్ చేశాను. నేను అన్నీ ఇవి మన కొబ్బరి కానీ ఇవన్నీ నేను ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను ఎప్పుడైనా ఎమర్జెన్సీ అనేసి. ఆ తర్వాత ఇవన్నీ వేసుకున్నాక నేను ఫ్రై చేసుకొని ఆల్రెడీ ఉంచుకున్నాను కదా, చూసారు కదా మన ఉల్లిగడ్డ అనేది అది అది వేసాక తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక రెండు పచ్చిమిరపకాయలు, లాస్ట్లో ధనియాల పౌడర్ వేసేయండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ తక్కువ ఫ్లేమ్లో పెట్టేయండి. చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, లాస్ట్లో ఒక నిమ్మకాయ రసం వేసానండి నేను. చూసారు కదా, ఇక లాస్ట్లో పది నిమిషాల తర్వాత చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thanks for watching my videos.